క్రీస్తునందు మా ప్రియులందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యం నిమిత్తమై కీర్తనల గ్రంథము 3వ కీర్తన 8వ వచనం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వేదనల్లో శ్రమల్లో ఉన్నవారికి సరిపోయే వాక్యము. దావీదు తన శ్రమలో రాసిన ప్రార్థనా కీర్తన ఇది. ఈ సమాజంలో మనల్ని ఏదో విషయంలో బాధకు గురిచేసి మన మీదికి లేచేవారు ఉంటారు. అయితే దావీదు మనకు ఒక పాఠం ఇక్కడ నేర్పిస్తా ఉన్నాడు. నేను యెహోవాకు మొరపెడతాను, ఆయన నాకు ఉత్తరమిచ్చి రక్షిస్తాడు అని దావీదు నిరీక్షణ కలిగి ఉన్నాడు. దావీదుకు ఆధారమై ఉన్న దేవుడినే మనము ఈరోజు కలిగి ఉన్నాం. కాబట్టి దావీదు మొరపెట్టినట్లు మనము మొరపెట్టినట్లయితే మనల్ని బాధించు వారి నుంచి ప్రభు మనల్ని రక్షించి విడిపిస్తాడు. అప్పుడు నెమ్మది కలిగి మనం ఉండగలుగుతాం. భక్తిహీనులు లెక్కకు మించి మన మీదికి దండెత్తిన శత్రువుకు మించిన శక్తి కలిగిన దేవుడు మనకున్నాడు. కాబట్టి తన ప్రజలకు సమాధానం కలగచేసి వారిని ఆశీర్వదిస్తాడు. దావీదుకు తన సొంత కుమారుడైన అబ్షాలోము తండ్రికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా మన సొంత వారే మన మీదికి తిరుగుబాటు చేస్తున్న దావీదు కలిగి ఉన్న ఓర్పును, నిరీక్షణను, ప్రార్థనను మనము కలిగి ఉన్నట్లయితే దావీదును రక్షించి ఆశీర్వదించిన దేవుడు మనల్ని రక్షించి ఆశీర్వదిస్తాడు. అట్టి రక్షణ ఆశీర్వాదము ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని సృజించిన సృష్టికర్త, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. గడిచిన కాలమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి మరొక నూతన దినమును చూసే భాగ్యము మాకందరికీ అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు. తండ్రి, ఈరోజు ఎందరైతే తమ జీవితంలో అవమానాలతో వేదనలతో ఉన్నారో వారందరినీ నీ ఈ వాక్యము ఆదరించునుగాక. ఈ వాక్యము నీ బిడ్డల హృదయాల్లో మీరు భద్రపరచండి. ఇక నుండి మా సమస్యల్లో మా స్పందన వేరుగా ఉండాలి. దావీదు తన సమస్యల్లో స్పందించినట్లుగా మేము స్పందించుటకు మీరు సహాయం చేయండి. నీ వాక్యము సమయోచితముగా మాకు జ్ఞాపకం చేసి అనేక వేదనలో నుంచి ప్రభా మమ్మల్ని మీరు తప్పించమని ప్రార్థిస్తూ ఉన్నాం. మా సొంత వారి ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా వచ్చే సమస్యల నుంచి విడిపించే శక్తిగల దేవుడిగా మీరున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా వేదనల్లో, శోధనలో ఉన్నట్లయితే మీరే వారిని విడిపించండి, ఆదరించండి. దావీదుకు రక్షణగా ఉన్న దేవా, మా అందరికీ రక్షకుడుగా మీరే ఉండండి. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల నుంచి, వేదనల నుంచి, శోధనల నుంచి మీరు విడిపించి మహిమ తెచ్చుకొనమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుడు క్రీస్తునందు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you.